ఆంధ్ర మీడియా అసలు భాగోతం బట్టబయలైంది. ఆంధ్రజ్యోతి పత్రిక రాతలు చూస్తున్నా నవ్వాలనో ఏడవాలనో అర్థం కాదు. ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే తెలంగాణ రాష్ట్రంలో mulugu నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంది సీతక్క. ఆమెనే మంత్రిగా ఉంది. అయితే ఈ సీతక్క తన సొంత నియోజకవర్గంలోని చిన్న చిన్న గ్రామాలలో చిన్న చిన్న గుళ్ళు, ఆ గుళ్ళు కూడా 30 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలతోని డెవలప్ చేసే చిన్న పల్లెటూర్లలో ఉండే గుళ్ళు. ఈ గుళ్ళ డెవలప్మెంట్ కోసం మొత్తం సీతక్క 1,42,00,000 రూపాయలను గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి తీసుకుంది. ఈ 1,42,00,000 రూపాయలను తీసుకున్న విషయాన్ని ఈ ఆంధ్రజ్యోతి అనే ఒక చెత్త పత్రిక ఎంత నీచాతి నీచంగా, ఎంత హేయంగా రాసుకొచ్చిందంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రేవంత్ రెడ్డి, ఈ సీతక్క వీళ్ళిద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ఆలయాలను మొత్తం గ్రామ గ్రామాన పల్లె పల్లెన ఉన్న ప్రతి ఆలయాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా నిర్ణయం తీసుకున్నట్టుగా ఎడ్డింగ్ పెట్టింది. ఆ ఆలయాలకు భారీగా నిధులు 1,42,00,000 భారీగా నిధులని ఈ ఆంధ్రజ్యోతి పత్రిక కనపడుతుందంటే మన చెప్పుతోని మనమే కొట్టుకోవాలి. అంత దరిద్రంగా రాతలు రాయడానికి ప్రధాన కారణం నెల నెల ముడుతున్న ముడుపులు కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆంధ్రజ్యోతి పత్రిక ఉండాలనా, ఊడవీకాలనా, మనకు అవసరం ఉందా ఇట్లాంటి పత్రిక అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారైనా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే, రాష్ట్ర ప్రజల మంచి కోసమే ఒక్క వార్తను రాసిన పాపాన పోలే. ఇదే రేవంత్ రెడ్డి ఉట్టిగానే దావోస్ అని మీటింగ్ పోయి ఆడ అమ్మాయిలతోని ఫోటోలు దిగి టైంపాస్గా చెప్తే ఈ ఆంధ్రజ్యోతి అనే చెత్త పత్రిక అక్షరాల 1,73,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చిండు అని రాసింది. నిజానికి మరి ఆ 1,73,000 కోట్ల పెట్టుబడులు ఎక్కడ పెట్టిండు, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చిందనేది ఈ బోగస్ పత్రిక ఒక్క వార్త కూడా రిలీజ్ చేయలేదు. ఆ రేవంత్ రెడ్డి కూడా చెప్పలేదు. కానీ ఆ రేవంత్ రెడ్డి అక్కడ మాట్లాడుతున్న ఇంగ్లీష్ భాషను, అనేక రకాల విషయాలను తెలుసుకున్నటువంటి జనాలు మాత్రం విచ్చలవిడిగా నవ్వుకోవడం, ట్రోలింగ్ చేయడం, ఆ సూట్ వేసుకుంటే సూట్ సెట్ కాలేదనడం, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళైతే కేటీ రామారావు కావచ్చు, ఇంకా చాలామంది అయితే బహిరంగంగానే ప్రకటించారు. ఇంకా ఈ రేవంత్ రెడ్డికి అనుక్షణం అవమానమే. ఆఖరికి తనను తానే ముఖ్యమంత్రో కాదో అన్న అనుమానంతో ఒక మీటింగ్లో తను తన పక్క మంత్రి నీటి పారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్మరెడ్డికి ముఖ్యమంత్రి అని సంబోధించడం హాస్యాస్పదంగా నవ్వుల పాలైనట్టుగా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఒక వేగంగా ప్రయాణం చేస్తుంది. కేసీఆర్ అనే ఒక వ్యూహ రచన, ఒక పారదర్శకత, ఒక నిదర్శనం ఉన్నటువంటి రాష్ట్రం మీద పట్టున్నటువంటి నాయకుడు పరిపాలించిన తర్వాత రాష్ట్రం మీద పట్టు లేకుండా అజ్ఞానం, అల్లర్లు, చిల్లర చేతలు, చాతగాని వ్యవహారాలు ఇవన్నీ కలగలిపినటువంటి రేవంత్ రెడ్డి రౌడీజాన్ని అండగా చేసుకొని ఏదో ఒక విధంగా ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రానికి మేలు చేస్తాడనుకుంటే దరిద్రం చేసిండు. ఈ దరిద్రాన్ని ఈ చెత్త పత్రికలు ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5 ఇట్లాంటి చెత్త పత్రికలన్నీ రాంగ్ గైడెన్స్ చేసి అనేక రకాల హింసను, అనేక రకాల దౌర్భాగ్య దీన దుస్థితి వ్యవహారాలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రుద్దుతున్న విషయం మీరందరూ గుర్తించాలి.